Hi guys, welcome back to my channel Pathuri sisters. ఇది నా సంక్రాంతి project. ఈ ఊరి పేరు నందాపురం. ఇక్కడ అందరూ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. అమ్మ వాళ్ళందరూ చిన్నప్పుడు ఇలానే జరుపుకునేవారు సంక్రాంతి. నందాపురం వారి సంక్రాంతి సంబరాలు పిల్లలందరూ ఇక్కడ జరుపుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు భోగి మంటలు వేసుకున్నారు. ఇక్కడ ఈ అమ్మాయి ముగ్గు వేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆవుకి అన్నం పెడుతున్నారు. ఇక్కడ పైన కోడి పుంజు ఉంది. ఇక్కడ హరిదాసు ఉన్నారు. అను ఇక్కడ ఒక హౌస్ ఉంది. ఇక్కడ పూజ జరుగుతుంది. ఒక టెంపుల్ దగ్గర అందరూ పూజ జరుపుకుంటున్నారు. ఒక గుడి దగ్గర అందరూ పూజ జరుపుకుంటున్నారు. అను ఈవిడ బియ్యం హరిదాసుడికి ఇస్తుంది. గంగిరెద్దుకి ఆవిడ అన్నం పెడుతుంది. ఎద్దుల బండి మీద అవి తీసుకువెళ్తున్నారు. అను ఇక్కడ వీళ్ళు అవ ఆ ఎద్దుల్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ తను అను వాళ్ళ అమ్మ కూర్చొని ఇక్కడ భోగి మంటలు వేస్తున్నారు. ఇక్కడ అందరూ ముగ్గులు ఇక్కడ ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి. ఇవన్నీ మేము కార్డ్ త్రీ డి కార్డ్బోర్డ్తో చేసాము. ఇంకా ఇవన్నీ ఇవన్నీ మేము ప్రింట్ తీసుకున్నాము. కింద థర్మాకోల్ పెయింట్స్ ఇంకా పేపర్ క్రాఫ్ట్స్తో ఇవన్నీ తయారు చేసాము. This is my Telugu project. ఇక్కడ కోడి కోడి పందాలు జరుగుతున్నాయి. ఇదంతా నా total project. Thank you everyone. Bye.